హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చేసుకుంటున్నాము స్వీట్ పొటాటోతో డైటింగ్ ఫుడ్ లాగా చిన్న రెసిపీ అండి. మనం కొద్దిగా తిన్నా కడుపు నిండుగా అనిపించే స్వీట్ పొటాటో. ఇప్పుడు స్వీట్ పొటాటోని కడుక్కోవాలండి. వాటర్లో వేసుకొని నీట్గా ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టుకొని కడుక్కోవాలండి. ఇప్పుడు మట్టి ఉన్నదంతా వెళ్ళిపోతుంది, అందుకని నీట్గా ఇలాగ చేసుకోవాలి. ఇప్పుడు తీసి క్లాత్ మీద వేసుకొని చూసుకోవాలండి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇలాగా కట్ చేసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని అందులో స్వీట్ పొటాటోస్ కట్ చేసుకున్నవన్నీ గిన్నెలో పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక తడి క్లాత్ వేసి పెడితే, ఎందుకంటే మనం వాటర్ కొద్దిగా వేసినా కూడా పెయిన్ ఉన్న తడి క్లాత్ వల్ల స్టీమ్ వల్ల నీట్గా కుక్ అవుతాయండి. అందుకని ఇప్పుడు ఒక పది నిమిషాలు స్టవ్ మీద పెట్టేసుకుందామండి. స్టవ్ అంటించేసిన, సిమ్లో పెట్టేస్తున్నా, మూత పెట్టేసిన. ఒక పది నిమిషాలు మనం ఉంచేసినామంటే మనకి ఒక ఏజ్ అయిపోయిన వాళ్ళకైనా ఏదైనా కానీ షుగర్ లెవెల్ అవన్నీ కంట్రోల్ ఉండాలన్నా స్వీట్ పొటాటో ఎంతో మేలండి. ఒక పది నిమిషాలు స్టవ్ పైన ఉంచేసేద్దాం. పది నిమిషాలు అయిపోయినాక మూత తీసి చూద్దాం, ఓకేనా? ఇప్పుడు మూత తీస్తున్నా, పది నిమిషాలు అయిపోయింది. ఎలా ఉందో చూడండి, చాలా సాఫ్ట్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఒక కత్తి తీసుకొని చూద్దాము. ఫోర్క్ కానీ కత్తి కానీ ఓకే, అలాగనేస్తే తెలుస్తుంది. ఇప్పుడు వీటిని నీట్గా ఒలుచుకుందాము. ఎందుకంటే ఇందులో వాటర్ లేదు, ఏం లేదు, చూస్తున్నారు కదా, చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఒలిచేసుకుందాం. ఇలాగా ఒలుచుకొని నీట్గా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలండి. ఇప్పుడు ఒక చిన్న కడాయి పెట్టేసుకొని ఓన్లీ ఓన్లీ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కారం, ఉప్పు, మిరియాల పొడి, కొద్దిగా ధనియాల పొడి. ఈ స్వీట్ పొటాటోకి ఎక్కువ ఎక్కువ పట్టవండి, మళ్ళీ ఎక్కువ ఘాటవుతాయి కాబట్టి లైట్గా వేసుకోవాలి. ఆయిల్లో అన్నీ వేసేసుకుందామండి, ఫోర్ ఐటమ్స్. ఇప్పుడు అవి only three seconds or five five seconds ఇలా కలిపేసేయాలండి. ఇప్పుడు ఇందులో స్వీట్ పొటాటో వేసేసుకుందాం. వేసుకొని ఇలాగా నీట్గా కలుపుకోవాలండి. అంటే మసాలా అంతా స్వీట్ పొటాటోకి పట్టాలి కాబట్టి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఉల్లిపాయ, కొత్తిమీర, కొద్దిగా దానిమ్మ గింజలు, కొద్దిగా వేసుకోవాల్సింది ఆమ్చూరు పొడి, ఇప్పుడు కొన్ని మొలక గింజలు, ఇందులో ఇప్పుడు కొద్దిగా నిమ్మరసం వేసుకుందాము. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మన ఇష్టం అండి, ఏమైనా ఇంకా వేరే ఐటెం జీడిపప్పు, బాదం పప్పు, ఆవుర్ శనక్కాయ పప్పులు అన్నీ వేయించుకొని లైట్గా వేసుకోవాలండి. మనకి ఒక పూటైనా ఇది తింటే కడుపు ఫుల్గా ఉంటుందండి. ఆయిల్ లేకుండా చాలా తక్కువతో చాలా సింపుల్గా రెసిపీ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.